Hi friends, Jeniya twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు పాల మీగడ నుండి వెన్న అనేది ఏ విధంగా సెపరేట్ చేయాలో చూద్దాము. మనం డైలీ కాచుకునే పాల నుండి మీగడ అనేది తీసుకుని ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకున్న మీగడని మిక్సీ బౌల్లోకి తీసుకుని కొన్ని కూల్ వాటర్ అనేది వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నప్పుడు వెన్న వాటర్ అనేది సెపరేట్ అవుతుంది. ఈ విధంగా సెపరేట్ అయిన వెన్నని ఒక రెండు మూడు సార్లు కూల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత వెన్నను ఒక చిన్న బౌల్లోకి తీసుకొని సిమ్లో పెట్టుకుని బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఇదే వెన్నని చిన్నపిల్లలకి నలుగు పెట్టే ముందు బాడీకి అప్లై చేస్తే బాడీ అనేది గట్టిగా ఉంటుంది, పిల్లలు కూడా కలర్ వస్తారండి. ఈ విధంగా బాగా మరిగే వరకు మరిగించుకున్నప్పుడు మరిగించుకునేటప్పుడే తులసాకు కానీ తమలపాకు కానీ వేసుకుంటే ఆరోగ్యానికి మంచిదండి. ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు, చక్కటి స్మెల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఎంతో టేస్టీ నెయ్యి అనేది రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.